BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు నేటి అధ్యాపక లోకం, mandal education officer, district educational officer, అట్లాగే డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వంటి అధికార యంత్రాంగం నేర్చుకోవాల్సిన అంశాలను మనం తెలుసుకుందాం. ఇది ఎవరిని విమర్శించడానికి చేసింది కాదు, కేవలం అంతర్మథనానికి, దాని ద్వారా ఉత్తమ భవితను ఆశించడానికి. విద్య వైజ్ఞానిక సాంస్కృతిక మాసపత్రిక వారు రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో గణితవేత్త, నిబద్ధ ఉపాధ్యాయ ఉద్యమ కార్యకర్త, విశ్రాంత ఉప విద్యాశాఖాధికారి, క్రమశిక్షణ గల పాఠశాల విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులు, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, రాజ్యలక్ష్మి ఫౌండేషన్ వారి తొలి అవార్డు గ్రహీత, అన్నిటికంటే మించి పిల్లల ప్రేమికులు శ్రీ పప్పు హనుమంతరావు గారితో మనబడి ముఖాముఖిని యథాతథంగా చదివి వినిపించే ప్రయత్నం. ఈ వీడియోను అధ్యాపక లోకం అలాగే అధికార యంత్రాంగం తప్పక వినవలసిన ఆవశ్యకత ఉంది కాబట్టి కాస్త సమయాన్ని వెచ్చించి కొస వరకు వినే ప్రయత్నం చేయండి. మనబడి విలేకరి పప్పు హనుమంతరావు గారిని అడిగిన మొదటి ప్రశ్న, మనబడి పత్రిక మీరు చూస్తున్నారు కదా, ఎలా ఉంది? దానికి సమాధానంగా హనుమంతరావు గారు, సంథింగ్ is going on, ఈశ్వరమని ఉండకుండా బాగానే ఉంది. దానికి మనబడి వారు, మీ విద్యాభ్యాస కాలానికి, మీరు పనిచేసిన కాలానికి నేటికి విద్యా వ్యవస్థలో గమనించిన మార్పులు ఏమిటంటారు అన్నదానికి హనుమంతరావు గారి సమాధానం, ఈ మధ్యన అక్కడెక్కడో ఒక కలెక్టర్ గారు ఒక తరగతి గదిని పర్యవేక్షించడానికి వెళ్ళారు. మంది మార్బలం, తుపాకులు, పోలీసులు, తరగతి గదిలో పిల్లలు బిక్కచచ్చిపోయారు. మా మాస్టర్ ఏమైనా నేరం చేశారా అన్నట్లు బితుకు బితుకుమంటూ చూశారు. మాస్టర్ని పిల్లల ముందు గొప్పవానిగా కాక, విలువైన వానిగా కాక, కలెక్టర్ ముందు దోషిగా చూపెట్టేలాగా చేయడం ద్వారా, అధికారుల ముందు నేరస్తుల్లా నిలబడేలా చేయడం ద్వారా పిల్లలకు ఏం మేలు జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. ఒక విషయం, అది బ్రిటిష్ పరిపాలనా కాలం. మా నాన్నగారు సూర్యనారాయణ గారు పనిచేసిన పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు ఆర్వి జోగారావు గారు స్కూల్కే కాదు ఊరందరికీ హెడ్ మాస్టరే. అప్పటి విద్యాధికారి ఇంగ్లీష్ దొర ఇన్స్పెక్షన్కి వచ్చారు. తాను సిద్ధంగా లేనని, పిల్లలు ప్రిపేర్డ్గా లేరని రేపు రమ్మని చెప్పారు మాస్టారు. ఆ రోజుల్లో అలాంటి స్వతంత్ర వ్యక్తిత్వం గల ఉపాధ్యాయులు వాళ్ళు. అప్పటి ఇన్స్పెక్షన్ పర్పసే వేరు. ఆ డిఈఓ ఆంగ్ల దొర కూడా ఆ మాస్టర్ని గౌరవించి మర్నాడు వచ్చారు. మనబడి విలేకరి ప్రశ్న, అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఈరోజు మీ అభిప్రాయం చెప్పండి. హనుమంతరావు గారి సమాధానం, ఇంతటి ప్రత్యేక దినాన నా ముఖాముఖి తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. స్వాతంత్రం రాకముందు ఒకసారి గాంధీ గారు బెనారస్ విశ్వవిద్యాలయానికి వెళ్ళారు. ఆయన ఉపన్యసించేటప్పుడు ఇలా అన్నారు, I wanted to say it is a matter of deep humiliation and shame for us that I'm compelled this evening under the shadow of this great college In this sacred city to address my countrymen in a language that is foreign to me. పరభాషలో విద్య గ్రహించేదే తక్కువ, తిరిగి వ్యక్తీకరించడం ఇంకా తక్కువ. నేను తెలుగులోనే చదివాను, ఎక్కడా ఎందులోనూ వెనకబడలేదే. ఐఐటి కాన్సెప్ట్స్నిచ్చిన ప్రముఖ విద్యావేత్త మౌలానా అబుల్ కలాం ఆజాద్ స్పష్టంగా ఆంగ్ల విద్యను వ్యతిరేకించారు. ఈ ఇంగ్లీష్ చదువులతో నత్తి బలవంతాన తెస్తున్నాం, పరభాష అనేసరికి మూగవాళ్ళని తయారు చేస్తున్నాం. మాస్టర్కి ధాటి రాదు, పిల్లలకు మాట పెగలదు. ఎందుకింత భాషాద్వేషం వచ్చిందో తెలియడం లేదు. కింది వర్గాలకు చదువు ప్రోత్సహించవలసిన సమాజం ఇంగ్లీష్ను ముందుకు తెచ్చి బెదరగొడుతుంది. సామాన్య ప్రజానీకాన్ని విద్య నుండి బయటకు నెట్టేయడానికే ఈ విధానం. సమాజ శ్రేయస్సుకు ఆంగ్ల మాధ్యమం ఎంతమాత్రం మేలు కాదు. ప్రముఖ వైజ్ఞానిక శాస్త్రవేత్త సత్యేంద్ర బోస్ ఒకసారి ఐన్స్టీన్కు ఉత్తరం రాస్తారు. తనకు పిహెచ్డీ లేదని, అందువల్ల సర్టిఫికెట్ కావాలని. ఐన్స్టీన్ ముక్కును వేలేసుకున్నాడు. తను కనిపెట్టిన ఒక పార్టికల్కి బోసాన్ పార్టికల్ అని సత్యేంద్రనాథ్ బోస్ పేరు పెట్టాడు ఐన్స్టీన్. ఆ సత్యేంద్రనాథ్ బోస్ బెంగాల్లో చంకన ప్రయోగ పరికరాలను బుట్ట పెట్టుకుని తిరిగి భౌతిక శాస్త్రం, రసాయనిక శాస్త్రం మాతృభాషలోనే బోధించిన నిడారంభర శాస్త్రవేత్త. మాతృభాషలో పట్టు సాధించారు కనుకే అంత గొప్ప శాస్త్రవేత్త కాగలిగారు. మా రోజుల్లో మేము సైన్స్ క్లబ్బుల ద్వారా పిల్లల నుంచి నేర్చుకుంటూ పిల్లలకు నేర్పించేవాళ్ళం. సైన్స్ చెప్పడం అంటే ఈక్వేషన్లు, సూత్రాలు కాదు, వాటి ఆవిష్కరణల వెనుక జరిగిన త్యాగాలు చెప్పాలి. మనబడి విలేకరి, సైన్స్ మీద మీకు మంచి చారిత్రక అవగాహన ఉన్నట్లుంది. హనుమంతరావు గారు, నిజమే, ఫెడరేషన్ సంఘ నాయకుని కదా, సంఘం పక్షాన తిరిగి ప్రభుత్వానికి రికమెండేషన్ పెట్టాం. ప్రతి ఉన్నత పాఠశాలకు ల్యాబ్ మెటీరియల్తో జీప్ తిప్పాలని. ఆ రోజుల్లో పిల్లలకు వైజ్ఞానిక విషయాల పట్ల మౌలిక అవగాహన కల్పించడం కోసం మోనోగ్రాఫ్స్ ప్రింట్ చేసి పంచాం. మనబడి, మరి మొబైల్ ల్యాబ్లను తిప్పారా? హనుమంతరావు గారు, కొఠారి కమిషన్కి తాజ్మహల్ కన్నా గొప్ప సమాధి కట్టిన చరిత్ర కదా మనది. మనబడి, కొఠారి చెప్పిన కామన్ స్కూల్ సిస్టమ్ పై మీ అభిప్రాయం? హనుమంతరావు గారు, కామన్ స్కూల్ సిస్టమ్ చాలా గొప్ప దృక్పథం. దానిపై అవగాహన కోసం సెమినార్లు పెట్టాం. అందరికీ విద్య అందుబాటులోకి తెస్తుంది అది. ఇప్పటి వ్యాపార అర్థంలో కాదు. ఈత, జిమ్నాస్టిక్స్, హాకీ, వాలీబాల్, సంగీత మందిరాలు, కళలు, గ్రామీణ ఆటలు, స్కూల్ బస్సులతో పిల్లలు తీసుకురావడాలు. మొన్న సింధు పరిస్థితి చూసాం. ఇవాళ మనకి అథ్లెట్లు కావాలి. ఆడపిల్లలు కానీ మరెవరైనా కానీ ఒలింపిక్స్కి ప్రైవేట్, కార్పొరేట్ ఎడ్యుకేషన్ నుంచి ఎంతమంది వచ్చారు? కేరళలో కొంతవరకు ఈ విషయంలో ముందున్నారు. మనబడి, మన ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల గురించి మీ అభిప్రాయం? హనుమంతరావు గారు, ఆ రోజుల్లో ఇంగ్లాండ్లో చదివి వచ్చిన కలెక్టర్ ఎంవి రాజగోపాల్ నెల్లూరు జిల్లాలో చేశారు. డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్గా కూడా చేశారు. ఉన్నతమైన వ్యక్తి. శ్రీకాకుళం వచ్చారు ఒకసారి. దువ్వూరు మాస్టారు క్లాస్లో seven ages of a man పాఠం చెప్తున్నారు. రాజగోపాల్ గారు దూరంగా పక్కన నిలబడి పాఠం అయిన తర్వాత తరగతి గదిలోకి వెళ్ళి ఆ మాస్టర్ని కౌగిలించుకున్నారు. ఇంగ్లాండ్లో చదివిన రోజులు గుర్తుకొచ్చాయని. మనబడి, ఈ రోజుల సంగతి? హనుమంతరావు గారు, ఎడ్యుకేషన్ డైరెక్టర్ కానీ, డిఈఓ కానీ, కలెక్టర్ కానీ ఆస్వాదించే గుణం ఉండాలి, లేదా అంత బాగా చెప్పగలిగి ఉండాలి.
సూపర్విజన్ ప్రశ్నే లేదు నేడు. గుమస్తాలను ఎంఈఓలుగా పదోన్నతి ఇవ్వవచ్చు. ఇప్పుడు కెఎస్ లక్ష్మణరావు డిఈఓ గారికి కోపం ఎంతో. బాగా చెప్పే మాస్టర్ అంటే నెత్తి మీద పెట్టుకుంటారు. పిల్లల చేత రాబట్టించేంత వరకు ఆ రోజు టీచర్లు పట్టుబట్టి చెప్పేవారు. కొందరికి అది వెన్నతో పెట్టిన విద్య. ఈరోజు ఎవరూ ప్రయత్నించరు. టీచర్ తెలివైన వారు అనే పిల్లలు లేరు, పిల్లలు తెలివైన వారు అనే టీచర్లు లేరు. మనబడి, మీరు లెక్కలు బాగా చెప్పేవారటుగా? హనుమంతరావు గారు, పంతొమ్మిది వందల అరవై నాలుగులో పిల్లల చురుకుదనానికి ఒక ఉదాహరణ. నేను క్లాస్కి కొత్త, మిగతా మాస్టర్లు నన్ను జడిపించేవారు పిల్లలు మింగేస్తారని. మొదటి రోజు టెక్స్ట్ బుక్లోది నేను చెప్పకముందే పిల్లలు చెప్పేస్తున్నారు. Hall and Knight, trigonometry, geometry, algebra చెప్పేసరికి పిల్లలు నోరు మూసేశారు. ఇది టెక్స్ట్ బుక్లో లేదన్నారు. టీచర్ కానీ స్టూడెంట్ కానీ టెక్స్ట్ బుక్కి పరిమితం కాకూడదు. I started my service with giants, I ended my service with pygmies. నేను పాఠం చెప్పే రోజులు, మీరు పాఠం చెప్పే రోజులు పోల్చి చూసుకోండి. ప్రతి స్కూల్కి లాగ్ బుక్ ఉంటుంది. అందులో పాఠశాల చరిత్ర నమోదై ఉంటుంది. ఇప్పుడేది? మనబడి, విద్య ఉపాధినివ్వాలా, జ్ఞానం ఇవ్వాలా, విలువల్ని ఇవ్వాలా? హనుమంతరావు గారు, దామోదరం సంజీవయ్య ఆనాడు ముఖ్యమంత్రి. టెక్కలి పాఠశాలకు వచ్చారు. ఎల్లాపంతులు కృష్ణారావు ప్రధానోపాధ్యాయులు. సంజీవి గారు సిగరెట్ వెలిగించారు. ప్రధానోపాధ్యాయులు వారి ఫ్యూన్ ద్వారా సిగరెట్ పారేయమని కబురు పెట్టారు. ఆ మాట సంజీవి గారు మన్నించారు. ప్రధానోపాధ్యాయుల వారికి గౌరవం ఇవ్వడం అతని సంస్కారం. ప్రతి క్షణం విలువలతో తొణికిసలాడే బడి అది. సాయంత్రం నాలుగున్నర నిమిషాల తర్వాత గెజిటెడ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్ రమ్మంటే నేను వెళ్ళలేదు. పిల్లలతో బడిలో ఆడుకుంటున్నాను. బడి వేళల్లో రమ్మని అతనికి అటెండర్తో కబురు పెట్టాను. వాళ్ళు కూడా ప్రధానోపాధ్యాయుని ఆత్మగౌరవానికి అంత విలువనిచ్చారు. ఈ రోజుకి హిట్లర్ పోలేదు, మరో అవతారం ఎత్తాడు. అదే ప్రజాస్వామ్య అవతారం, కుహనా ప్రజాస్వామ్యం అనవచ్చు. నేను అనేది చాలా డేంజరస్. మనబడి, ఇప్పటి పిల్లలపై మీ అభిప్రాయం? హనుమంతరావు గారు, ఇప్పుడు వస్తున్న పిల్లలు చాలా తెలివైన వాళ్ళు. వీలైనంత వరకు బాగా చదివి క్లాసుకి వెళ్ళి తప్పులు చెప్పకుండా రండి. ఎట్టి పరిస్థితుల్లో తప్పులు చెప్పకండి. ఆ రోజుల్లో అంటారు ఆంధ్ర విశ్వవిద్యాలయంలోని organic chemistry professor Chaganti Bhimashankararao గారు నాకు ఇప్పటికీ గుర్తే. క్రింద తరగతుల్లో తప్పులు చేస్తే పై తరగతుల్లో మాకు తలనొప్పి అంటారైనా. పిల్లలకు ఉన్న తెలివితేటల్ని ఈరోజు ఉపాధ్యాయులు అందుకోలేకపోతున్నారు. పిల్లలు నేడు విజ్ఞాన తరానికి చెందినవారు. మాస్టర్లు పిల్లల స్పీడు అందుకోలేకపోతున్నారు. కనుకనే ఆ పిల్లల్ని అల్లరి పిల్లలని ముద్ర వేస్తున్నారు. ఒక సుగుణం మన విద్యా వ్యవస్థను పిల్లల్ని ప్రశ్న వేయనీయకుండా, తలెత్తనీయకుండా సిలబస్ పూర్తి చేయడం ఒక్కటే చాలా మంచి అవకాశం పిల్లలు తెలివితేటల నుంచి తప్పించుకోవడానికి. మనబడి, మీ దగ్గర చదివిన పిల్లలు మీ పేరుతో విద్యార్థి సంఘాలు పెట్టారు. మీరు ఎలా భావిస్తున్నారు? హనుమంతరావు గారు, ఆ విద్యార్థులు నన్ను అంతగా ప్రేమించారు. అది నేను పనిచేసిన పాఠశాల గొప్పతనం. మా టీచర్లు అంత విలువైన వారు. మా మాస్టర్లు మంత్రిప్రగడ శేషగిరిరావు గారు పంతొమ్మిది వందల నలభై రెండులో ఆ రోజుల్లో గాంధీ గారికి ఉత్తరం రాశారు, సత్యాగ్రహం మంచిదేనా అని. గాంధీ గారు తిరిగి జవాబు కూడా రాశారు, సరైనది కాదు అని నేను వెనక్కి వెళ్ళలేను అని. అది టీచర్ విజన్, ఉపాధ్యాయుని విలువ, పరిధి, గొప్పతనం.
మనబడి మీ అనుభవాల్ని మనబడితో పంచుకున్నారు. నిజంగా నిష్ఠూరంగా ఉంటుంది. అయినా మా పిల్లలకు, మా ఉపాధ్యాయులకు విలువైన విషయాల్ని ఆలోచనకు పెట్టారు. ధన్యవాదాలు అంటూ ముగించిన ఆనాటి ఆ ఇంటర్వ్యూ నేటికి శిరోధ్యాయమే. కాబట్టి అధ్యాపక లోకం అట్లాగే అధికార యంత్రాంగం కూడా ఒక్కసారి అంతర్మథనం చేసుకుని కవితకు మంచి మార్గాన్ని చూపే ప్రయత్నం చేద్దాం.